అందరికీ నమస్కారం. Welcome to YojithYoga Studio. నేను మీ రమేష్. ఈరోజు డైలీ యోగా అట్ హోమ్ సిరీస్లో భాగంగా క్లాస్ సిక్స్ చెప్పుకుందామండి. ఈరోజు సూర్యనమస్కారం గురించి తెలుసుకుందాం. ఓకే, సూర్యనమస్కారం అంటే ఏంటి? సూర్య అంటే సూర్యుడు, నమస్కారం అంటే వందనం లేదా ప్రణామం. ఇది అందరికీ తెలిసిందే. ఓకే, అలాగే సూర్యనమస్కారం మనం ఇంగ్లీష్లో ఏమంటాం? SunSalutation అంటాం. ఓకే, సూర్యనమస్కారం గురించి ఇంకా కొద్దిగా క్లుప్తంగా తెలుసుకుందాం. సూర్యనమస్కారం అనేది యోగాసనాలు మరియు ప్రాణాయామ ఈ కలయికనే మనం సూర్యనమస్కారం అంటామండి. ఈ సూర్యనమస్కారము శీతలీకరణ వ్యాయామాలు మరియు యోగాసనాల మధ్యలో చేయాలి. అంటే శీతలీకరణ వ్యాయామం అంటే మన బాడీ, సో మన బాడీలో నెక్, షోల్డర్స్, ఓకే, అంటే మన మెడ, భుజాలు, చేతులు, ఈ నడుము, మోకాళ్ళు, ఈ లెగ్స్ మొత్తం ఇవన్నీ కదలిక చేస్తాం కదా. అంటే నెక్ ప్రాక్టీస్ ఒకసారి, షోల్డర్ ప్రాక్టీస్ ఒకసారి, నడుము ప్రాక్టీస్, అలా మోకాలు ప్రాక్టీస్, యాంకిల్, ఇవన్నీ కదలికలు చేస్తాం కదా స్టార్టింగ్లో. అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే వార్మప్స్. ఈ వార్మప్స్ని శీతలీకరణ వ్యాయామం అంటాం. ఓకేనా? ఈ వార్మప్స్ చేసినాకనే సూర్యనమస్కారం చేయాలి. ఈ సూర్యనమస్కారం అయినాక యోగాసనాలు చేయాలి. ఇది సీక్వెన్స్ అనమాట. సో ఈ శీతలీకరణ వ్యాయామము మరియు యోగాసనాల మధ్యలో ఈ సూర్యనమస్కారం చేయాలన్నమాట. ఈ సూర్యనమస్కారం మన శరీరానికి ఫ్లెక్సిబిలిటీని ఇస్తుంది. దాంతో మనము యోగాసనాలు అలాగే ప్రాణాయామం చేయడానికి సిద్ధమవుతుంది అనమాట. అంటే ప్రిపేర్ అవుతుంది బాగా. ఓకే, సో వార్మప్ చేస్తాం, సూర్యనమస్కారం చేస్తాం. ఈ వార్మప్స్ ఈ సూర్యనమస్కారం చేసినప్పుడు మనం యోగాసనాలు చేసేటప్పుడు అంత కష్టం అనిపించదు మనకి. ఇలా మనము వార్మప్స్, సూర్యనమస్కారం, మళ్ళా యోగాసనాలు, సో లాస్ట్లో ప్రాణాయామ అండ్ మెడిటేషన్ కూడా చేసుకోవచ్చు. సో ఇది సీక్వెన్స్ అనమాట. సో మనము సూర్యనమస్కారం ఎక్కడ వాడాలి? సో మనం చాలామందికి సూర్యనమస్కారం అంటే తెలుసు, కానీ ఏ టైంలో చేయాలా, అంటే ఫస్ట్లో చేయాలా, లాస్ట్లో చేయాలా, మధ్యలో చేయాలా అనేది తెలియదు కదా. సో అందుకే మనకి అందుకే మనము వీడియోస్ కూడా అలానే స్టార్ట్ చేసాం. మొత్తం క్లాస్ బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా ఉంటుందో మన ప్రతి ఒక్క వీడియోలో మనకి క్లాస్ ఉంటుంది. ఇప్పటి నుంచి మనకి సూర్యనమస్కారం స్టార్ట్ అవుతాయండి. ఎందుకు ఇంతకు ముందు హాఫ్ సూర్యనమస్కారం చేసాం కదా. సో హాఫ్ సూర్యనమస్కారం చేసినాక ఈ సూర్యనమస్కారం స్టార్ట్ చేస్తాం కదా. సో హాఫ్ సూర్యనమస్కారం ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో ఫుల్ సూర్యనమస్కారం అనేది కంటిన్యూ చేయండి. ఓకే, ఈ ఇంకా ఈ సూర్యనమస్కారం అనేది మన బాడీకి ఫ్లెక్సిబిలిటీని ఇస్తుంది. ఓకేనా? ఈ వార్మప్ చేయడము, ఆ తర్వాత సూర్యనమస్కారం చేయడం వల్ల మన బాడీ ఫ్లెక్సిబుల్ అయిపోతుంది. ఆ ఫ్లెక్సిబుల్ అయినప్పుడు ఆ ఈ మన శరీరం అనేది యోగాసనాలు, అప్పుడు యోగాసనాలు యోగాసనాలు చాలా రకాలు ఉంటాయి. సో ఈజీగా ఉండేవి ఉంటాయి, మీడియంగా ఉండే మీడియంగా కొద్ది కష్టంగా ఉండేవి ఉంటాయి, మరి హెవీగా ఉంటాయి, అడ్వాన్స్ లెవెల్లో కూడా ఉంటాయి. సో ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ మన బాడీ మనము వార్మప్స్తో ఈ సూర్యనమస్కారంతో మనము ఫ్లెక్సిబిలిటీ చేసుకోవాలి, అప్పుడే మనం యోగాసనాలు ఈజీగా చేస్తాం. అందుకే మనము ఈ సూర్యనమస్కారం అనేది వార్మప్ తర్వాత చేసుకొని సూర్యనమస్కారం చేసుకుని తర్వాత ఆసనాలు చేయాలి. ఇది ఒక సీక్వెన్స్ అనమాట. ఇది ఎలా చేయాలనేది మనం వీడియోలో రెగ్యులర్గా మనము మన ఒక నెక్స్ట్ వీడియో నుంచి మనం రెగ్యులర్గా చేసుకుని పోతాము. సో మీకు మా ఈ వీడియోస్ ఫాలో అవుతే మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనము ఈ ఈ సూర్యనమస్కారం ఎప్పుడు చేయాలి? ఉదయం ఉదయం సూర్యోదయం ఆ టైంలో కానీ, లేదా ఈవినింగ్ సూర్యాస్తమయం ఉంది కదా, సూర్యాస్తమయంలో కూడా మనం చేసుకోవచ్చు. ఓకే, ఇది మామూలుగా చాలామందికి ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో మనము అదే టైంకే చేయాలంటే కుదరదండి కదా. కొంతమందికి మార్నింగ్ అర్లీ మార్నింగ్ లేసే ఆ టైం ఉండదు, ఎందుకంటే లేట్ నైట్ పడుకునే వాళ్ళు ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వస్తే ఈవినింగ్ కూడా అదే కరెక్ట్ సూర్యాస్తమయం టైంలోనే చేయాలంటే కూడా కుదరకపోవచ్చు. ఓకే, సో మామూలుగా పద్ధతి మార్నింగ్ సూర్యోదయము లేదా ఈవినింగ్ సూర్యాస్తమయంలో చేస్తే బెనిఫిట్ అవుతుంది. అలా కుదరని వాళ్ళు కూడా చేయొచ్చు, ఏం తప్పేం లేదు. అసలు వాళ్ళకి బెనిఫిట్, వాళ్ళకి ఏ టైంలో ఉంటుంది, ఏ టైంలో కుదురుతుంది, ఆ టైంని బట్టి మీరు చేసుకొని వచ్చేసేయండి. ఓకేనా? సో మీకు మీకు ఫ్లెక్సిబుల్, మీకు టైంని బట్టి మీ ఏ టైంలో కుదురుతుందో ఆ టైంలో చేసుకుని ఏం తొందర ఏం లేదు. కాకపోతే ఈ సీక్వెన్స్ ఫాలో అవ్వండి. సో ఎట్లా స్టార్టింగ్ చే స్టార్ట్ చేయాలి, ఏ టైంలో వార్మప్ చేయాలి, ఏ టైంలో సూర్యనమస్కారం చేయాలి, ఏ టైంలో యోగాసనం చేయాలి, ఏ టైంలో ప్రాణాయామం చేయాలి, ఏ టైంలో మెడిటేషన్ చేయాలి, ఈ సీక్వెన్స్ మీరు కరెక్ట్గా ఫాలో అయితే కనుక సో చాలా చాలా బాగుంటుంది. మీకు మీకు తొందరగా రిజల్ట్ వస్తుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, మీరు యోగాని లవ్ చేస్తారు. నిజంగా చెప్తున్నాను, మీరు యోగాని లవ్ చేస్తారు. ఈ సీక్వెన్స్ కరెక్ట్గా ఫాలో అయితేనా మీరు యోగాని లవ్ చేస్తారు పక్కా. యోగా అనేది కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే ఇది ఎవరైనా చేయొచ్చు. దీనికి మతము, కులము, జాతి, అలాగే లింగము ఇలా తేడాలు ఏం లేవండి. ఓకేనా? ఎవరైనా చేయొచ్చు. యోగా అనేది ఎవరైనా చేయొచ్చు, ఏం ఇబ్బంది లేదు, ఎవరైనా చేయొచ్చు. యోగా మనదండి, యోగా మన ఇండియా. ఓకేనా? మన యోగాని ఎంతోమంది అదర్ కంట్రీస్ వాళ్ళు ఫాలో అవుతూ ఎంతో బెనిఫిట్ అవుతూ ఉన్నారు, ఎంతో బాగా చేస్తూ ఉన్నారు, చాలా బాగా ఉపయోగించుకుంటున్నారు యోగాని కూడా. డైలీ వాళ్ళ దినచర్య అంటాం కదా, మన డైలీ లైఫ్లో వాళ్ళ డే మొదలైనప్పటి నుంచి డే ఎండ్ లోపల ఏదో ఒక టైంలో వాళ్ళు యోగాని కంపల్సరీ చేసుకుంటున్నారు. ఫిజికల్ యాక్టివిటీ అంటాం కదా, సో ఫిజికల్ యాక్టివిటీ అంటే కొంతమంది జిమ్ చేసేవాళ్ళు, కొంతమంది యోగా చేసే, కొంతమంది వేరే వేరే యాక్టివిటీస్ ఉంటాయి. కాకపోతే యోగా అనేది చాలామంది అంటే యోగాలో ఏజ్ లిమిట్ అనేది ఏం లేదండి. యోగా అనేది చిన్న ఏజ్, ఒక చిన్న కుర్రాడు సిక్స్ ఇయర్స్ ఏజ్ నుంచి Like hundred years, hundred five years ఎంతవరకు బతుకుతావు నువ్వు? సింపుల్ అండి, మీరు బతికిన నాళ్ళు యోగా చేయొచ్చు, దానికి ఏజ్ లిమిటే లేదు. ఓకేనా? యోగాని బాగా పర్ఫెక్ట్గా ప్రాపర్గా ఒక సీక్వెన్స్లో మీరు ఫాలో అయ్యి కరెక్ట్గా చేస్తే ఎవరైనా చేయొచ్చు. మాకే వస్తారు మా యోగా స్టూడియోలో, మా యోగా స్టూడియోలో ఇక్కడ బెంగళూరులో సిక్స్టీ నైన్ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు, సెవెంటీ ఇయర్స్ ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళు వస్తారు. చాలామంది వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినాక వస్తున్నారు యోగా క్లాస్కి. వాళ్ళు చూస్ చేసేది ఏమంటే యోగాలోకి వెళ్తే ఇప్పుడు ఈవెన్ డాక్టర్స్ కూడా సజెషన్ ఎందుకు చేస్తున్నారంటే యోగా అనేది చాలా హెల్ప్ అవుతుంది. చాలా డిసీజెస్, చాలా ప్రాబ్లమ్స్, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్కి యోగా అనేది చాలా హెల్ప్ అవుతుంది. యోగా అనేది ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఏజ్కి డజంట్ మ్యాటర్, ఏజ్ అనేది ఒక నెంబర్ అంతే. యోగా మాత్రం అది మీరు వేరే వేరే వాటిలో ఏజ్ అయిన వాళ్ళు చేసేకి కష్టం అవ్వచ్చు కదా. సో యోగా అనేది అట్లా ఏం లేదు. సో యో ఏజ్ లిమిటే లేదు, చేయండి, ఆరాముగా చేయండి, హ్యాపీగా చేయండి. ఓకేనా? కాకపోతే మంచి గైడెన్స్తో చేయండి. ఓకే, తప్పు చేసేకపోవద్దండి, మంచి గైడెన్స్తో చేస్తే చాలా మంచిది. మరీ ముఖ్యంగా చెప్తున్నానండి, ఈ యోగా అనేది మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి డాక్టర్ దగ్గర పోయినాక డాక్టర్ సలహా తీసుకొని వాళ్ళు అది ఎక్కువైపోయింది, హెల్త్ ప్రాబ్లమ్ ఎక్కువైపోయింది, మీరు ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, యోగా చేయండి అని చెప్పిన తర్వాత చాలామంది స్టార్ట్ చేస్తున్నారు. దయచేసి గమనించండి, అలా చెయ్యొద్దు. మీరు ఇప్పుడు ఏజ్ మ్యాటర్ లేదు, ఇప్పుడు మీరు చిన్న ఏజా, పెద్ద ఏజా, ఆ ఏజా ఏదైనా కానీ. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా విన్నపం ఏమంటే, ప్రతి ఒక్కరు యోగా చేయండి. ప్రతి ఒక్కరు ఈరోజు ఇంతవరకు మీరు చేయలేదా వదిలేసండి, ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. చాలా చాలా మంచిది, చాలా ఉపయోగం ఉంటుందండి యోగా వల్ల. మన ఆరోగ్యం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మన ఆరోగ్యం ఫస్ట్ ప్రియారిటీ. ఓకే, మనం కోటి రూపాయలు సంపాదిస్తామండి, ఏం చేస్తాం కోటి రూపాయలు? మనకు ఏదైనా ఒక చిన్న పెద్ద ప్రాబ్లం వచ్చిందంటే దాంట్లో సంపాదించిన దాంట్లో మ్యాక్సిమం దానికే పోతుంది. అదే మీరు రెగ్యులర్గా చేస్తున్నారంటే, రెగ్యులర్గా మీరు ఆ రోగం రాకముందే మనము ప్రిపేర్డ్గా మన బాడీ మనం పెట్టుకున్నామంటే ఎలా ఉంటుంది చెప్పండి. అలా సో మనము రోజు మనము రోజు ఫుడ్ ఎలా తింటాం? మనం మన ఫుడ్ లేకుండా బతకలేము కదా, నీళ్ళు లేకుండా బతకలేము కదా. అలాగే యోగాని కూడా మీరు రోజు ఒక వన్ అవర్ లేదా వీలైతే మీకు థర్టీ మినిట్స్ మనం మనం యొక్క వీడియోలో ప్రతి ఒక్క క్లాసు మ్యాక్సిమం ఎంత వీలైతే అంత తగ్గించడానికి ట్రై చేస్తున్నాం. కాకపోతే థర్టీ మినిట్స్ లిమిట్గా ఉంటుంది, ఓకేనా. సో ఇంకా బాగా చెప్తే వన్ అవర్ క్లాస్ అది. సో వన్ అవర్ క్లాస్ మీకు తగ్గించి ఆ thirty minutes, thirty one minutes, thirty two minutes లోపలే పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము. ఇంకా తగ్గించాలని ట్రై చేస్తే చాలా కొన్ని స్టెప్ కొన్ని ఆసనాస్ మిస్ అయిపోతాయి. సో అందుకని ఈ థర్టీ మినిట్స్ కట్ ఆఫ్లో మీకు ఒక వీడియో ప్రతిరోజు ఒక వీడియోని ప్రతి ఒక్క క్లాస్లోనూ ఒక థర్టీ మినిట్స్ ఉండగలిగే ఒక వీడియోని మీకు పోస్ట్ చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. దాని గురించి ఇంకా తక్కువ అంటే కొన్ని ఆసనాలు ఎగిరిపోతాయి. సో అందుకోసమే, ఓకేనా. సో ఈ వన్ అవర్ క్లాస్ని థర్టీ మినిట్స్లో మీకు కవర్ చేస్తున్నాను. సో ఈ ప్రతి ఒక్క క్లాస్ మీరు ఫాలో అవ్వండి, ఓకేనా. రోజు చేయండి. ఒక రోజుకి ఎన్ని అవర్స్ ఉంటాయండి? ట్వంటీ ఫోర్ అవర్స్ కదా. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ మీరు యోగా చేయగలిగితే డైలీ మార్నింగ్ లేదా ఈవినింగ్, ఓకే. ఈ twenty remaining twenty three hours ఉంటాయి కదా. సో వన్ అవర్ మీరు యోగా చేస్తే రిమైనింగ్ ట్వంటీ త్రీ అవర్స్ చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా పాజిటివ్గా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. మీరు మీరు అది రోజు చేయగలిగితేనే మీరు అది ఫీల్ అవుతారు, ఆ ఎక్స్పీరియన్స్ అవుతారు. నిజంగా మీరు ఇట్లా ఒక్కరోజు చేస్తే వస్తుందంటే కాదండి, ఏది కూడా ఒక్కరోజుకి ఏది కాదు. మీరు రెగ్యులర్గా చేస్తూ ఏదైనా కానీ ఒక కొన్ని మంత్స్ మీరు చేయగలిగితే, మినిమం నా నుంచి మీకు సలహా ఏమంటే ఒక త్రీ మంత్స్ మీరు రెగ్యులర్గా చేయండి యోగా. త్రీ మంత్స్ రెగ్యులర్గా నేను నేను చెప్పిన వీడియోస్ మీరు ఫాలో అవ్వగలిగితే, ఓకేనా. ఈ త్రీ మంత్స్ మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యి మీరు రెగ్యులర్ త్రీ మంత్స్ చేయండి. ఆ త్రీ మంత్స్ తర్వాత మీరు మీ మీ బాడీ మీరు అబ్జర్వ్ చేయండి. నేను రిజల్ట్ వన్ మంత్కే వస్తుంది, మీ వన్ మంత్కి మీకు తేడా తెలుస్తుంది. కానీ నేను టార్గెట్ మీకు త్రీ మంత్స్ ఇస్తున్నా. ఒక త్రీ మంత్స్ మీరు రెగ్యులర్గా daily one hour daily one hour yoga చేయండి. ఆ రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ అవర్ మీరు యోగా చేస్తే రిమైనింగ్ ట్వంటీ త్రీ అవర్స్లో మీ బాడీ ఎలా వర్కౌట్ అవుతుంది, మీ బాడీ ఎంత యాక్టివ్గా ఉంది, మీ బాడీ ఎంత బాగా మనసు ప్రశాంతంగా ఉంది, మీ పనులు మీరు ఎంత బాగా చేసుకోగలుగుతున్నారు అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఇలా మీరు అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది, ఓకేనా. ఖచ్చితంగా చెప్తున్నా అండి, మీకు చాలా చాలా బాగుంటుంది, చాలా చేంజెస్ ఉంటాయి. బిఫోర్ యోగా, ఆఫ్టర్ యోగా చాలా చేంజెస్ ఉంటాయి, మెంటల్గా, ఫిజికల్గా కూడా, ఓకేనా. మెంటల్ అనేది మెంటల్గా కూడా చాలా కామ్గా ఉంటాం, ఫిజికల్గా కూడా చాలా ఫిట్గా ఉంటాం. సో రెండు వర్కౌట్ అవుతాయి యోగాలో, ఓకేనా. సో రోజు చేయండి. ఈరోజు మన టాపిక్ సూర్యనమస్కారం, ఓకేనా. సారీ అండి, లెంత్ వీడియో లెంత్ ఎక్కువైపోయింది, ఎందుకంటే సో ఫస్ట్ వీడియో నుంచి చెప్దాం అనుకుంటున్నాను, కానీ సో లెంత్ ఎక్కువ అవుతూ ఉండడం వల్ల నేను ఫుల్ డీటెయిల్ ఇవ్వలేకపోయాను. సో ఈ వీడియోలో మీకు యోగా గురించి కొద్ది వరకు నా కొద్ది వరకు ఇచ్చానండి. యోగా అనేది అనంతం అండి. సో దాంట్లో ఎంత చెప్పినా యోగా గురించి చాలా ఉండే ఉంటుంది ఇంకా, ఓకేనా. సో అందుకు ఇంకా పోతా పోతా ముందు ముందు క్లాసెస్లో నా యోగా గురించి మీకు ఇంకా అవేర్నెస్ ఇంకా ఇవ్వడానికి నా వంతు నేను ట్రై చేస్తాను. ఓకే, మంచి మంచి డైలీ మోటివేషన్స్ కూడా ఇస్తానండి. ఓకే, మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఓకే, మీకు బెనిఫిట్ అయ్యేలాగా నా వద్ద నేను ప్రయత్నం చేస్తాను. ముఖ్య ఉద్దేశం ఏమంటే, సో మీరు హ్యాపీగా మీ లైఫ్ మీరు లీడ్ చేయాలి, ఆరోగ్యంగా లీడ్ చేయాలి, ఆరోగ్యంగా ఆనందంగా ముందుకు తీసుకెళ్ళడమే మా ఉద్దేశం. ఓకే, సో మీరు తప్పకుండా మీరు యోగా స్టార్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు చేయండి, మరి మరి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు చేయండి. రోగాలు వచ్చినాక కాదు, రోగాలు రాకముందే మీరు స్టార్ట్ చేయండి. ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ఈ జీవన శైలి, మన జీవన శైలి అనేది చాలా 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 వరస్ట్గా ఉంది. నిజం చెప్తున్నానండి. మన ఫుడ్ తీసుకున్న తీసుకుంటున్న ప్రతి ఒక్క ఫుడ్ మ్యాక్సిమం కల్తీ. మనకి తెలియకుండానే కల్తీ ఫుడ్ తినేస్తున్నామండి. మనకి తెలియకుండా కల్తీ ఫుడ్ మనం తినేస్తున్నాం, వేరే ఆప్షన్ లేదు మనకి. ఇంకా ఇప్పుడే ఇలా ఉంది, నెక్స్ట్ ముందుకు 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 ఎలా ఉంటుంది? బాగా మైండ్ పెట్టి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. ఓకేనా? సో మనకు మన చేతిలో ఉన్నది ఏమి? మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడానికి మన వంతు మనం కృషి చేయడం, అది యోగా ద్వారా సింపుల్గా. ఓకేనా? సో వేరే వేరే వాటికి వెళ్తే మీరు పలానా ప్లేస్కే వెళ్ళాలి, అక్కడే ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? సో అవన్నీ కుదరవు చాలామందికి, ఏజ్ మ్యాటర్స్ ఉంటుంది. ఓకేనా? కానీ యోగా అలా ఏం లేదు. So age limit, no age limit. ఓకేనా? ఏజ్ లిమిట్ అనేది లేదు. సింపుల్గా స్టార్ట్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యం రాకముందే మనము ఆరోగ్యంగా ఉండడానికి మన వంతు మనము డైలీ ఒక వన్ అవర్ మనం యోగాకి టైం ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల మన బాడీని మన బాడీనే రిపేర్ చేసుకుంటుంది. ముందు ముందుకు రాబోయే రోగాలు ఏమైనా ఉన్నా కూడా మనం రోజు యోగా చేయడం వల్ల అది రాకోకుండానే క్యూర్ చేసుకుంటుంది. అంటే చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా మనకి తెలియవండి, మన యువర్ బాడీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకి ఏమీ తెలియదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేస్తే తప్ప, లేకపోతే మనకి ఏమైనా ఫీల్ ఏమైనా సంథింగ్ ఫీలింగ్ అయ్యి ఏమో సంథింగ్ అయితేనే మనకు బయట బయటపడుతుంది కదా. అట్లా బయటపడితే తప్ప మనకి ఏమి తెలియదు, లోపల ఏమన్నా మనకి ఏమీ తెలియదు ప్రాబ్లమ్స్ కదా. సో అలా ఏమన్నా ఉంది మనం రోజు యోగా చేయడం వల్ల అవన్నీ మనకు తెలియకుండా క్యూర్ అయిపోతాయి. మనకు తెలియకుండా మనం యాక్టివ్ అయిపోతాం. మనకు తెలియకుండా మనం మెంటల్గా ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా స్ట్రెస్ అనేది లేకుండా ఫ్రీగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, హెల్తీగా ఉంటాం. ఓకేనా? వంద సంవత్సరాలు బతకాల్సిన వాళ్ళం వంద సంవత్సరాలు కరెక్ట్గా, అంటే మన దేవుడు మనకి ఎంతవరకు రాసి పెట్టినాడో మనకు తెలియదు, నెక్స్ట్ డే ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఓకేనా? కానీ మన చేతిలో ఉన్నది ఏమంటే మన బాడీ మనం కాపాడుకోవడం, మన హెల్త్ మనం చూసుకోవడం, మన హెల్త్ పైన మనం ఫోకస్ చేయడం. మనం ఎంత పనైనా చెయ్యి, ఏమన్నా చెయ్యి, ఎంత డబ్బులైనా సంపాదించు, వాటిని అనుభవించాలంటే మనకి ఆరోగ్యం బాగుంటేనే కదా మనం అనుభవిస్తాం. అంత సంపాదించి ఎంతో కష్టపడతారు చాలామంది, తినను కూడా తినరు సరిగ్గా, పోయి బాగా కష్టపడేస్తారు, ఎంతో డబ్బులు సంపాదించాలి సంపాదించాలి సంపాదించి పరుగులు ఉరుకులు వెళ్ళిపోతుంటారు. కానీ తీరా వస్తే కొన్ని సంవత్సరాలు బాగా కష్టపడేసి బాగా సంపాదిస్తారు, కొన్ని కోట్లు ఎంత ఎంత అవుతుందో వాళ్ళ చేతన ఎంత అవుతుందో సంపాదిస్తారు. సంపాదించినాక ఏం చేస్తారు, దాన్ని మళ్ళీ హాస్పిటల్కి పెట్టేస్తారు. చూడండి సర్కిల్ మళ్ళా. ఓకే, అంత సంపాదించి మళ్ళా హాస్పిటల్స్లో ఇప్పుడు ఇప్పుడు కూడా హాస్పిటల్ బిల్స్ ఏం తక్కువ ఉండవు, ప్రతి ఎక్కడ పోయినా లక్షల్లోనే. ఓకేనా? అట్లా అదే మీరు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సంపాదించండి, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సంపాదించండి. ఆ సంపాదన ఉంటుంది, ఆరోగ్యము ఉంటుంది. కరెక్టా? ఆరోగ్యం ఉంటుంది, సంపాదన ఉంటుంది, అనుభవిస్తారు, హ్యాపీగా అనుభవిస్తారు. అట్లా అందుకు మనకి రోజుకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంటుంది. మరి ఎన్నో పనులకి మనం టైం వేస్ట్ చేస్తాం, ఎన్నో అసలు నిజం చెప్తున్నా, అంటే సోషల్ మీడియా గురించి చిన్న మాట చెప్పాలంటే ముఖ్యంగా యువత ఈ అనవసరమైన వాటికి ఆ వైరల్ అయిన వీడియోస్ని వైరల్ చేసుకుంటూ, వైరల్ అయిన వీడియోస్ చూస్తూ ఆ సోషల్ మీడియాలో ఉండి అనవసరంగా టైం వేస్ట్ చేస్తుంటారు. ఒక చిన్న టైం చెప్పాలంటే లైక్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఇట్లా ఏదైనా సోషల్ మీడియా ఏదైనా తీసుకోండి, ఒక వీడియో స్క్రోల్ చేస్తే ఇంకో వీడియో, ఇంకో వీడియో స్క్రోల్ చేసుకుంటే ఇంకో వీడియో, ఇట్లా వీడియో స్క్రోల్ చేసుకుంటూ స్క్రోల్ చేసుకుంటేనే టైం వేస్ట్ చేస్తారు తప్ప అలా టైం వేస్ట్ చేసి కామెడీనో ఫన్నీనో ఏదో ఒకటి సంథింగ్ సినిమా ఏదో ఒకటి వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళకి ఇష్టమైనది కంటెంట్ చూస్తూ ఉంటారు అనుకోండి. అలా చూడడం వల్ల ఒకవేళ వాళ్ళ లైఫ్కు ఉపయోగపడేలాగా లేకపోతే వాళ్ళ ముందు ఫ్యూచర్కి ఉపయోగపడేలాగా ఉంటే వెళ్ళండి, సూపర్, చాలా చాలా మంచిది. అలా కాకుండా ఊనే టైం వేస్ట్ చేస్తారు, జస్ట్ టైం వేస్ట్. అలా టైం వేస్ట్ చేసే వాళ్ళకి సైట్ ప్రాబ్లమ్స్, మెంటల్ స్ట్రెస్, మాకు తెలియకుండానే ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఏం యూజ్ చెప్పు, టైం వేస్ట్ టైం వేస్ట్ అవ్వడం ఏం యూజ్? అలాగే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో దానికి ఎంత ఎంతో టైం వేస్ట్ చేస్తారు. కొంతమంది అయితే గంటలు గంటలు సోషల్ మీడియాలో ఉంటారు. ఓకేనా? వాళ్ళకి మా నాకేముందిలే ఆరోగ్యంగా ఉన్నా ఏమవుతుంది నాకేమన్నా అనుకుని ఉంటారు. తీరా ఒక ఒక ఏజ్ వస్తుంది అంటుండే, మన బాడీ కూడా ఒక ఏజ్ వరకు, సర్టన్ ఏజ్ వరకు మన బాడీ మనం కాపాడుతుంది కదా. ఒక సర్టన్ ఏజ్ అయిపోయినాక మనం ఇంతవరకు ఏం చేసినామో అవన్నిటికీ అప్పుడు రిజల్ట్ చూపిస్తున్నాం కదా. దానికి ఎంత వీలైతే అంతవరకు మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. దానికి మన దానికి ఇంకా ఓవర్లోడ్ ఇస్తాం అనుకో, ఓవర్లోడ్గా మనం ప్రతిదీ ఇస్తా ఉన్నాం అనుకో, ఎక్కడన్నా అది పనిచేస్తుంది. అది కూడా మనకి సపోర్ట్ చేయాలి కదా. సపోర్ట్ చేయాలంటే దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు మిక్సీ జార్ ఉంది ఎగ్జాంపుల్, ఆ మిక్సీ జార్లో మనకి కొద్దిగానే స్పేస్ ఇచ్చి మనకి మనకు కావాల్సిన ఐటమ్స్ వేసుకొని కొద్ది స్పేస్ ఇచ్చే మనం మిక్సీని ఆడిస్తాం. అదే ఫుల్ వేసేస్తే అది అట్లా తిరుగుతుంది, అసలు మిక్సీ తిరగదు కదా.
సేమ్ అలాంటిదే మన బ్రెయిన్ కావచ్చు, మన స్టమక్ కావచ్చు, మన బ్రెయిన్ కూడా అంతే. మనం ఒక మనం మన బ్రెయిన్ కూడా ఒక చిన్న మెమరీ కార్డ్ చిప్ లాంటిది అనమాట. దానికి ఆలోచనలు ఇస్తానే ఉంటాం, చూస్తూనే ఉంటాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, వర్క్ వర్క్ చేస్తుంటాము, వీడియోలు చూస్తుంటాము, ఆలోచిస్తూ ఉంటాము, నాన్ స్టాప్ థింకింగ్ అనమాట. ఏదో ఒకటి థింక్ చేస్తూ ఉంటాం, లైక్ దేని ఒకటి లోడ్ చేస్తూ ఉంటాం. దానికి ఒక స్పేస్ అనేది ఉంటుంది కదా, లిమిట్ ఉంటుంది. చాలామంది మతిమరుపు అంటారు. ఎట్లా మతిమరుపు? దానికి ఒక ఖాళీ స్పేస్ ఇస్తే కదా దానికి ఖాళీగా ఉంటుంది. సో ఎంతకాలం అంతవరకు లోడ్ చేసుకుంటుంది, మిగతాది వదిలేస్తుంది. మీరు స్పేస్ ఇవ్వకుండా దానికి లోడ్ చేస్తూనే ఉంటారు. ఆలోచనలు, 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 థింకింగ్, థింకింగ్, థింకింగ్. దానికి స్పేస్ ఎక్కడ? స్పేస్ ఇస్తే కదా మీరు అది మీకు వచ్చే ఆలోచనల్ని మీరు కంటిన్యూ చేస్తా అంటే దానికి ఒక కెపాసిటీ వరకు లోడ్ చేసుకుంటుంది. దాని తర్వాత మీకు అది మీకు ఇంకా కొత్త కొత్త ఇస్తానే ఉంటే దాంట్లో మీరు ఎక్కువ ఏదైతే రిపీట్గా బాగా గుర్తుండాలనుకుంటారో, గుర్తుపెట్టుకోవాలనుకుంటారో అవి మాత్రం గుర్తుంటాయి. ఏదో ఒకసారి ఒకసారి అట్లా వినేసి అనుకుంటా దాన్ని పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వరు, అట్లా మర్చిపోతుంటుంది, అది తీసేస్తుంది, బయట తీసేస్తూ ఉంటుంది. అట్లా అది యోగా చేస్తే, ప్రాణాయామ చేస్తే, మెడిటేషన్ చేస్తే ఆ స్పేస్ అనేది ఉంటుంది కదా, మీకు ఫుల్ అయిన దాన్ని స్పేస్ తగ్గిస్తూ వస్తుంది అనమాట. అప్పుడు మీరు ఇంకా కొత్త ఆలోచన ఏ ఏ ఆలోచించినా కూడా దాంట్లో ఉండిపోతాయి. మీరు అవి ఏదనేది మీరు వెంటనే ఆ ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోయారు అనుకో, వెంటనే గుర్తొస్తుంది మీకు. ఎందుకంటే నీకు స్పేస్ ఉంది దాంట్లో, బాగా కరెక్ట్గా ఉంది, ఓవర్లోడ్ అవ్వలేదు. అట్లా అంటే నేను సింపుల్ ఎగ్జాంపుల్ బ్రెయిన్ గురించి చెప్తున్నాను. సో మీకు చిన్న ఎగ్జాంపుల్. అలా మన మనము ప్రతిదాన్ని ఓవర్లోడ్ చేయకూడదు, ఓవర్గా చేయకూడదు, ఓకేనా? సో ఈ దీన్ని కూడా మన ప్రాణాయామ, యోగా, మెడిటేషన్తో కూడా మనం ఆ స్పేస్ని తగ్గించచ్చు, ఓకేనా? సో మన మనకి మన మన వీడియోస్లో ప్రాణాయామ చూపిస్తాం, మెడిటేషన్ చూపిస్తాం. మెడిటేషన్లో కూడా ముద్ర ముద్రలు కూడా ఉన్నాయి, చాలా రకాల ముద్రాస్ ఉన్నాయి. ఒక్కొక్క ముద్ర ఏ ఏ దానికి వెళ్ళిపోతుంది, ఏ ఏ హెల్త్ బెనిఫిట్స్కి మనకి బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, అట్లా ప్రతి ఒక్క దానికి కూడా మేము ముందు ముందు పోతా వస్తా వస్తా వీడియోస్లో చాలా మీకు ముందు ముందు వీడియోస్లో వస్తాయండి, ఓకేనా? ప్రాణాయామం ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది, ముద్రాస్ ఉంటాయి, ఓకేనా? రెగ్యులర్గా ఉంటాయి. సో మేము కామన్ రెగ్యులర్గా ఈ వార్మప్స్, Suryanamaskaram, అలాగే ఆ యోగాసనాలు ఇట్లా ఉంటాయి. ఇంకో ఇంకా దీంట్లో మీకు ఇంకా చెప్పేది ఏమంటే ఇంకా ఆ సూర్య నమస్కారే కాకుండా చంద్ర నమస్కార, ఇంకా హనుమ నమస్కారం కూడా ఉన్నాయి. సో అవి అవి ఏంటనేది నెక్స్ట్ వచ్చి కమింగ్ వచ్చే వీడియోస్లో మీకు ఎలా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఎందుకంటే వీడియో ఇంకా ఎక్కువ లెంత్ అయిపోతుంది. అన్ని టాపిక్ చాలా ఉన్నాయి చెప్తున్నాను కదా. యోగా గురించి స్టార్ట్ చేస్తే అనంతం అండి. సో టాపిక్ ఒక టాపిక్ ఒక టాపిక్ అట్లా వస్తూనే ఉంటాయి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే పోవచ్చు. అంత లెంత్ ఉంటుంది, అంత ఎక్కువ ఉంటుంది స్టో మన యోగా గురించి చెప్పాలంటే. ఓకేనా? సో ఇంతటితో మనము ఈ టాపిక్ని క్లోజ్ చేస్తూ మనం సూర్య నమస్కారంలోకి ఎంటర్ అయిపోదాం. ఈ సూర్య నమస్కారం మనము, ఓకేనా, ఈ సూర్య నమస్కారం ఎలా చేయాలి విత్ శ్లోకాలు, విత్ శ్లోకం అనమాట. మనకి ప్రేయర్ ఉందన్నమాట. సూర్య నమస్కారం చేయడానికి ముందు ఒక ప్రేయర్ ఉంది. ఓకే, ఆ ప్రేయర్ ఎలా పలకాలి, ఎలా చెప్పాలి, అది మీకు ఈ వీడియోలో నేర్పిస్తాం. అలాగే ప్రతి ఒక్క సూర్య నమస్కారానికి పన్నెండు స్టెప్స్ ఉంటాయి. ఓకేనా? పన్నెండు స్టెప్స్ ఉంటాయి. ఆ పన్నెండు స్టెప్స్ ఎలా చేయాలి, ప్రతి ఒక్క స్టెప్కి ఆ బీజ మంత్రం ఉంటుంది. ఆ బీజ మంత్రాస్ ఎలా పలకాలి, ఎలా చెప్పాలి మీ ఈ వీడియోలో చూపిస్తాం. మరి ముఖ్యంగా సో కొంతమందికి నేను చెప్పేది ఏమంటే, ఇది ఎవరైనా చేయొచ్చు అని చెప్పాను కదా. కొంతమందికి బీజ మంత్రాస్ కావచ్చు, ఈ శ్లోకం కావచ్చు, పలికేది రాకపోతే, ఈ శ్లోకం అనేది సాంస్క్రిట్లో ఉంటుంది, కొద్దిగా కష్టంగానే ఉంటుంది కదా. సో రాకపోతే పలికేది అవాయిడ్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. సో పలక శ్లోకము బీజ మంత్రాస్ చెప్తూనే సో నమస్కారం చేయాలని ఏం రూల్ ఏం లేదు. ఓకేనా? సో అవి అవాయిడ్ చేస్తూ కూడా మీరు చేయొచ్చు. ఓకే అండి, మనం సూర్య నమస్కారం నెక్స్ట్ వీడియోలో ప్రాక్టికల్గా ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాం. ఓకేనా? సో ఈ వీడియో ఇంతటితో ఫినిష్ చేస్తున్నాం. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. తద్వారా మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. సో ప్రతి ఒక్క వీడియోని మీరు తప్పకుండా వాచ్ చేయొచ్చు. ఓకేనా? అలాగే ప్రాక్టీస్ చేయాలి ముఖ్యంగా. Okay, thank you so much. ధన్యవాదాలు.